హాయ్ ఫ్రెండ్స్, మనందరం తిరుపతికి ఎన్నోసార్లు వెళ్ళి ఉంటాం. కానీ మీలో ఎవరైనా ఓసారైనా గమనించారా, వెంకటేశ్వర స్వామి విగ్రహంలో ఎడమ చేయి ఇలా వంకరగా నడుము వైపు చూపిస్తుందని? ఇది ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? ఈ విషయం తెలిసాక స్వామివారి ముందు మనం నమస్కరించే విధానం మారిపోతుంది. సాధారణంగా మనం ఏ దేవుడి విగ్రహం చూసినా రెండు చేతులు అభయహస్త లేదా వరదహస్తంలో ఉంటాయి. కానీ వెంకటేశ్వర స్వామి మాత్రమే వేరేలా ఉన్నారు. ఇది ఎవరైనా శిల్పకారుడు పొరపాటు చేసినందుక? అస్సలు కాదు. ఎందుకంటే విగ్రహం ఎవరూ చెక్కలేదు, సాక్షాత్తు స్వామి స్వరూపమే అక్కడ కొలువై ఉన్నారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ ఎడమ చేతి భంగిమను కటిక లింబిత హస్త లేదా కటి హస్త అంటారు. సంస్కృతిలో కటి అంటే నడుము కింద తొడల మధ్య భాగం. అంటే స్వామివారి హస్తం ద్వారా మనకు ఒక రహస్యమైన సంకేతం ఇస్తున్నారు. కుడి చేతి వరదహస్తం ఆశీర్వాదం, ఎడమ చేతి కటి హస్త రక్షణ. ఇది ఇలా చెబుతుంది, నీ జీవితంలో కష్టాలు తప్పవు, కానీ నన్ను శరణు కోరితే ఆ కష్టాలను నేను నీకు చేరనివ్వను. మన గ్రంథ భాషలో చెప్పాలంటే స్వామివారి కటి హస్తంతో భావరసాగరం అనే కష్ట సముద్రాన్ని మన దగ్గరకు రాకుండా అడ్డుకుంటారు. అందుకనే ఆయన కలియుగ దైవం అంటారు. కాబట్టి మళ్ళీ మీరు స్వామివారిని దర్శించుకునేటప్పుడు ఆ ఎడమ చేతి భంగిమను గుర్తుంచుకోండి. ఆ భంగిమలోనే ఆయన ఇచ్చిన మాట రక్షణ దాగి ఉంది. ఇది తెలుసుకున్న తరువాత మీరు కూడా భావోద్వేగంతో నమస్కరిస్తారని నమ్ముతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.